Tirumala Tirupati దేవస్థానంలో 6 నెలల క్రితం 100 కోట్ల రూపాయలు చేతులు మారాయని కేంద్ర మాజీ మంత్రి Chintha Mohan ఆరోపించారు. గత పాలక మండలి హయాంలో డబ్బులు చేతులు మారాయన్నారు. సత్రాల కోసం 1200 కోట్లకు ప్రైవేట్ సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చారని Chintha Mohan మండిపడ్డారు. భక్తుల హుండీ సొమ్మును అపవిత్రం చేశారని, ఈ సొమ్మును ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తిరుపతిలో చోటు చేసుకుంటున్న అగ్ని ప్రమాద ఘటనపై అనుమానాలున్నాయని పేర్కొన్నారు. వరుస ఘటనలపై టీటీడీఈఓ విచారణ చేయాలని Chintha Mohan డిమాండ్ చేశారు. వారం రోజుల్లో వాస్తవాలు బయటికి రాకపోతే కేంద్రం ఎన్ఫోర్స్మెంట్కు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు.
తిరుపతి దేవస్థానంలో అవినీతి ఉంది, అనుమానమే లేదు. 6 నెలల క్రితం 100 కోట్ల రూపాయలు డబ్బు చేతులు మారింది, అనుమానమే లేదు. అనుమానం ఉంటేనే మాట్లాడేవాడిని కాదు. 1200 కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు. అవసరం ఉందా? చౌల్ట్రీని కొట్టాల్సిన అవసరం ఉందా? రోడ్లకి ఏమైనా ఇబ్బంది ఉందా? 1200 కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేదవాళ్ళు వేసినటువంటి రూపాయి 5 రూపాయలు ఆ డబ్బుల్లో నుంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టాలరా? ఎంత గొప్పది. మిగిలిన డబ్బు వేరు, ప్రభుత్వ డబ్బు వేరు, అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు. ఆ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను, ఏలెత్తి చూపిస్తున్నాను. తిరుమల.